హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఇప్పుడు నేను చిట్టి తల్లిని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తున్నాను. మా బాబు నేను చిట్టి తల్లికి ఇంకా ఎగ్జామ్ అయిపోలేదు, రేపైతే అయిపోతుంది ఎగ్జామ్స్. మా కన్నయ్యకి హాలిడేస్ అనమాట ఇవాళ నుంచి, అందుకని చెప్పేసి ఇక వెళ్తున్నాము. అందుకే వీడియో తీస్తున్నాడు. వాళ్ళ తనకు వాళ్ళ అన్నయ్య సడన్ తనకు తెలియదు, షాక్ అవుతుంది. ఆటోలో వెళ్తున్నాను చిట్టి తల్లిని తీసుకురావడానికి. కానీ క్యాబ్ తీసుకున్నావా? చిట్టి తల్లి కోసం క్యాబ్. ఎండ చాలా ఎక్కువగా ఉంది
చూడండి ఫ్రెండ్స్.
వెళ్తున్నాము. ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, క్యాబ్ పెట్టుకున్నా కానీ. ఇలాగ రోజు నేనే వెళ్ళి తీసుకొస్తాను, లేదంటే వాళ్ళ నాన్న సాటర్డే లేదా మధ్య మధ్యలో హాలిడేస్ ఉన్నా లేదా ఆఫీస్ నుండి ఎర్లీగా వచ్చినా అని వాళ్ళ నాన్న తీసుకొస్తారు. కానీ మ్యాక్సిమం నేనే వెళ్తాను. ఎందుకు ఆటో పెట్టొచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ చిట్టి తల్లి స్కూల్ టైమింగ్స్ వచ్చేసి 8:30 అండి. ఒకవేళ మనం ఆటో పెట్టామనుకోండి స్కూల్కి, అప్పుడు 7:30, 7:40, ఒక్కొక్కసారి 7:25కి కూడా 7:20కి కూడా వస్తుంది ఆటో. అందుకని చెప్పేసి ఇంకా వింటర్ సీజన్లో ప్రాబ్లం అవుతుంది కదా, చిన్న పాప కదా చిట్టి తల్లి, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా లేపొచ్చు. ఒకవేళ కోల్డ్ ఉన్నా, ఎక్కువగా చలిగా ఉన్నా, అలాంటప్పుడు వర్షం వస్తున్నా ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం లేట్గా అయినా పంపించవచ్చు. ఆటో వచ్చిందంటే ఆటో కంపల్సరీ ఆ టైంకి పంపించేసేయాలి అన్నట్టు ఉంటుంది కదా, అందుకని ఆటో పెట్టలేదండి. 1 year అవుతుందండి పాప స్కూల్కి వెళ్ళబట్టి. కానీ నాకు ఆతృత అనమాట, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, చిట్టి తల్లిని ఎత్తుకోవాలి, చిట్టి తల్లిని తీసుకురావాలి తొందరగా ఇంటికి, తనతో టైం స్పెండ్ చేయాలి, ఇదే ఉంటుందండి. ఇంకా మార్నింగ్ తనని స్కూల్ పంపించేసానంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకోవాలి, మొత్తం తను స్కూల్ టైం అయ్యేంతవరకు మొత్తం పని అయిపోగొట్టేసుకోవాలి. ఇంకా ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు తీసుకురావాలి, ఇదే ఉంటుందండి నాకు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎక్కడివండి, స్కూల్కి రావడం ఏంటి అసలు, కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఇంటికి కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళేది, మళ్ళీ ఈవినింగ్ వచ్చేది. అలాగా ఎవరు వచ్చేవాళ్ళు, ఎంత దూరమైనా ఒక్కరమే వెళ్ళేవాళ్ళము, ఒక్కరమే వచ్చేవాళ్ళం. ఇప్పుడేమో ఇక్కడ సిటీలో కాబట్టి మొత్తం ట్రాఫిక్ ఇవన్నీ ఉంటాయి. పిల్లల్ని సైకిల్ ఇచ్చి పంపించాలన్నా భయం, మా బాబుని సైకిల్ ఇచ్చి పంపించాలన్నా అని భయం వేస్తుంది అనమాట. ఫుల్ రష్గా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్, ఎలా వెళ్తారు ఏంటి. మేము కూడా సైకిల్ మీద కూడా వెళ్ళేవాళ్ళం ఒక్కొక్కసారి. ఎంత దూరం, చాలా దూరం ఉండేది మా స్కూల్కి ఇంటికి అనమాట. కానీ ఎవరన్నా ఒక్కరు ఎప్పుడైనా పేరెంట్స్ స్కూల్కి వచ్చి మధ్యలో పిల్లల్ని తీసుకెళ్తుంటే అది ఒక విచిత్రం అనిపించేది మాకు, మా ఫ్రెండ్స్ని అలా తీసుకెళ్తుంటే. ఇంకా ఆటో తీసుకున్నామండి, తీసుకొని వెళ్తున్నాం ఇంటికి మొత్తానికి. ఇంకా చిట్టుతల్లి కన్నయ్య ఆటలు అనమాట, ఆటోలోనే ఆటలు ఆడుతున్నారు, మాట్లాడుకుంటున్నారు, ఇంకో ఫైట్ చేసుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు అనమాట. అన్నయ్యకు హాలిడే అమ్మ, హాలిడేస్ వచ్చేసినాయి, నీకు ఇంకా స్కూల్ ఉంది వెళ్ళాలి నువ్వు అంటే, లేదు అని మార్నింగ్ చాలా ఏడ్చింది. సరే అమ్మ అన్నయ్యకి స్కూల్ ఉంది కానీ కొంచెం లేట్గా వెళ్తాడు, అందుకని చెప్పేసి నువ్వు వెళ్ళిపో ఇప్పుడు మళ్ళీ అని చెప్పాను నేను. కన్నయ్య అందుకే కన్నయ్య వస్తే సర్ప్రైజ్ అవుతుంది, షాక్ అవుతుంది అని చెప్పాను. అందుకే నేను అదే చెప్తున్నా అనమాట నేను తనకి, స్కూల్కి పంపిస్తా అన్నావు కదా అన్నయ్యని, ఎందుకు పంపించలేదు నువ్వు, హాలిడే లేదన్నావు కదా, మళ్ళీ నన్ను ఎందుకు పంపించావు అని అడుగుతుంది తను. లేదమ్మా వెళ్ళేసి కొంచెం తొందరగా వచ్చేసారు అన్నయ్య, అందుకని చెప్పేసి మేమిద్దరం కలిసి వచ్చేసాము, అన్నయ్య ఒక్కడే ఇంట్లో ఎందుకు ఉంచడము, ఇంకా 2 డేస్ నీతో పాటు అన్నయ్య తీసుకొస్తున్నాడు నేను, అందుకనే వచ్చామని చెప్పానండి. ఎంత సర్ది చెప్పాల్సి వచ్చింది ఆమెకి. మా బాబు కోసం కూడా ఎప్పుడు ఇంకా ఆటో పెట్టలేదండి. హాఫ్ డే స్కూల్ ఉన్నప్పుడు మాత్రమే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అలా పెట్టామంతే. మిగతా టైంలో మొత్తం నేనే వెళ్ళి తీసుకొచ్చాను బాబుని కూడా, ఎప్పుడూ ఇంకా ఆటో అనేది పెట్టలేదు. చూడండి ఆటలు ఆడుకుంటే వెళ్తున్నారు అన్న చెల్లెలు ఇద్దరు ఇలాగా. ఇంకా రోడ్డు మీద అని చెప్పేసి నేను వదిలేయలేదు, ఇంకా మా గల్లీలోనే కాబట్టి ఇంకా సరే అని వదిలేసాను. ఇద్దరు పరిగెత్తుకుంటూ మంచిగా ఆడుకుంటూ మంచిగా ఫైట్ చేసుకుంటూ మధ్యలోనే చిన్న ఫైట్ చేసుకుంటూ చూడండి ఎలాగా ఆట ఆడుతున్నారు ఇద్దరు. క్యాబ్ తీసుకున్నాడని చెప్పేసి అమ్మ క్యాబ్ తీసుకున్నాడు క్యాబ్ తీసుకున్నాడు అని చెప్తుంది. వెళ్ళి తెచ్చుకోబెట్టా అని చెప్పేసి ఇంకా పరిగెత్తి మళ్ళీ తీసుకొని మళ్ళీ వస్తుంది నా దగ్గరికి. ఇలా ఆటలు ఆడుతూనే ఉన్నారు రోడ్లో కూడా. ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా, రేపటి నుంచి ఇంకా ఫుల్ ఉంటుంది ఇంట్లో సందడి. ఇంకా పిల్లలు ఇలా ఆటలు ఆడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయామండి అందరం కలిసి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత పని ఉంటుందో రోజు చూడండి. ఇప్పుడు నేను కొంచెం మాత్రమే ఇప్పుడు చూపిస్తాను నేను. ఇంకా అమ్మలు ఇంట్లో ఉంటే మాత్రం ఏం పని ఉండదు అనుకుంటారు కదా.
కొంతమంది మాత్రమే, అందరు కాదు. కొంతమంది అయితే ఏం పని ఉంటుంది ఇంతే కదా అని అనిపిస్తుంది కొంతమందికి.
రాదు, నేను బయట లోపల
రండి.
చాక్లెట్ ఇస్తానరా? ఎవరమ్మా? మామ
కాదు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇస్తున్నారా? ఓకే, ఫ్రెండ్స్ ఇస్తున్నారా? ఓకే, how many? ఎన్ని ఎన్ని ఎన్ని? 2? ఎవరెవరికి? నీకు అన్నయ్యకా?
నాకు కాదు, నాకు అందరు ఫ్రెండ్స్.
ఎవరు ఇస్తున్నారు?
ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ ఇస్తున్నారా? ఏ ఫ్రెండ్ నేమ్ ఏంటి?
నేను
నేమ్ తెలీదా? సరే వినిపిస్తుంది. నేమ్ తెలీదా? ఓకే, అందుకనే నీకు వావ్, ఇంత పెద్ద అనుకున్నాను. ఎలాంటి డ్రెస్సెస్ బాగుంది కదా, కంఫర్ట్ ఉంది కదా, నీకు హాయి ఉంది కదా మంచిగా. ఆల్వేస్ లక్కీ, ఆల్వేస్ లక్కీయా నువ్వు? ఆల్వేస్ లక్కీయా? నా బంగారు కొండ లక్కీ కదా, బంగారు కొండ కదా. మమ్మ తిందమ్మా.
వేద బుక్ వేద కింద వేసేయ్. Very good.
లేదా ఏంటి తెలుసా? పొటాటోకి పప్పు మొక్క ముందుకేనా?
ఇట్లా పెట్టేటప్పుడు ఇది ఒక పాలు ఇప్పుడు పెరుగు పాలు తోడేస్తున్నా, ఎందుకంటే కర్డ్ అయిపోయింది, ఇప్పుడు కొంచెమే ఉంది. సో అందుకని చెప్పేసి కొంచెం తోడేస్తే నైట్ వరకు అయిపోతుంది, చాలు. ఓకేనా బేటా?
నేను కూర తింటా.
నీకోసం ఉంది బేటా, ఇగో నీకోసం ఉంది కొంచెం, ఓకేనా? నీకోసం కొంచెం ఉంది అది. అందుకే ఇప్పుడు తోడేసిన. మిల్క్ నాన్న మార్నింగ్ తెచ్చారు, నైట్. పుంటికూర పప్పు, పొటాటా ఫ్రై, చిట్టి తల్లి కోసం కారం లేకుండా పప్పు అనమాట. చిట్టి తల్లి కోసం కొంచెం వేస్తాం, కానీ ఆమెకు తెలియకుండా వేస్తాం. వైట్ రైస్, కొంచెం కర్డ్ తోడేసిన ఇప్పుడే.
చిత్తల్లిని అడుగు.
చిట్టి పొటాటో కావాలా నీకు? కొంచెం పొటాటో కావాలా? మిరప్ప తిను. కన్నయ్య పొటాటో
చాలమ్మా.
పప్పు
పప్పు అన్నంలో వెయ్యు, అన్నంలో వెయ్యు.
ఇక్కడ ఇట్లా వేస్తా, ఓకే. పుంటి కూర టమాటా పప్పు, ఇంకా గార్లిక్తో పోసి పెట్టిన సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎల్లిపాయలతో కొంచెం దంచేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. కన్నమ్మా మీరు తింటున్నారా? మీరు ఆకలి వేస్తుందా? బాగుందా మరి పప్పు? బాగుందా? తిను. స్పైసీ ఉందా పొటాటో? బాగుందా? Thank you. తల్లిగా వీడియో టీవీ పెడితే నువ్వు అన్నం తినవా? టీవీ పెట్టకపోతే స్విచ్ కూడా బంద్ చేయాలా? నేను ఆఫ్ చేస్తాను, నేను ఆఫ్ చేస్తా. స్విచ్ ఆఫ్ చేయాలా? అప్పుడు నువ్వు తింటావా మమ్మ? టీవీ చూస్తే నువ్వు అన్నం తినవా? టీవీ చూడకపోతే నువ్వు అన్నం తింటావా? ఎంత గుడ్ గర్ల్ వేదా నువ్వు, బంగారు తల్లి, మా బంగారు తల్లి నువ్వు. సరే తిని బంద్ చేస్తలే, తిను. కొంచెం స్విచ్ ఆఫ్ చేసిన కొంచెం లేట్గా వెళ్తుంది.
వెళ్ళిపోయింది.
స్విచ్ ఆఫ్ చేసేసిన,
చూడు.
పోయిందా? ఇప్పుడు డన్నా? ఇప్పుడు తిను మరిగా. ఈట్.